జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువాడు దాని ఫలము తిందురు. నాలుకతో మాట్లాడు మాటలకు అమితమైన శక్తి ఉంది. మన నోటి నుండి వచ్చే మాటలు ప్రోత్సాహానికి, స్వస్థతకు, ఎదుగుదలకు, జీవించుటకు కారణం కావచ్చు, లేదా నొప్పికి, విభజనకు, నష్టానికి, మరణానికి కారణం కావచ్చు. కాబట్టి మన మాటలు ఎల్లప్పుడూ జ్ఞానయుక్తంగాను, మేలుకరంగాను, దీవెనకరంగాను, ప్రోత్సాహకరంగాను, దయగలిగినవిగాను సత్యముతో మాట్లాడాలి. మన మాటలు ఎదుటివారికి మేలుకరంగా ఉండాలి తప్ప నష్టకరమైనవిగాను వ్యర్థమైన మాటలుగా ఉండరాదు. ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, మనము మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటకు తీర్పులో లెక్క అప్పచెప్పవలసి ఉంటుందనే విషయాన్ని గుర్తించాలి. God bless you. Thank you.